ఈ రోజు దర్శిలోని దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి నివాసం వద్ద నియోజకవర్గంలోని టీడీపీ SC నాయకులు, SC యువత, SC సోదరులు SC వర్గీకరణకు సంబంధించి ఆర్డినెన్స్ జారీ చేసిన కూటమి ప్రభుత్వానికి, దేశ ప్రధాని నరేంద్ర మోడీకి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ కి, దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మికి, మందకృష్ణ మాదిక్కి, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ కి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా SC సోదరులు మాట్లాడుతూ ఇచ్చిన మాటకు కట్టుబడి ముప్పై ఏళ్ల SC వర్గీకరణ స్వప్నాన్ని సాకారం చేసిన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు అని అన్నారు. SC వర్గీకరణ విద్య, ఉద్యోగ సమాన అవకాశాలకు మార్గం సుగమమైందని, చంద్రబాబు చిత్తశుద్ధితోనే వర్గీకరణ సాధ్యమైందని అన్నారు. SC వర్గీకరణ ఆర్డినెన్స్ కు ఏపీ కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. దీంతో ఎస్సీల చిరకాల కోరిక నెరవేరింది. సమాజంలో సమానతకు మార్గం ఏర్పడిందని అన్నారు. నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ లో మొదటిసారిగా దళితులందరికీ సమాన ప్రయోజనాలు అందేలా నిజమైన సామాజిక న్యాయం జరిగిందన్నారు. దళిత అభ్యుదయమే లక్ష్యంగా అందరికీ అవకాశాలు, అందరికీ సమాన అవకాశాలు ప్రతిపాదన చేసిన SC వర్గీకరణ ద్వారా సాధ్యమన్నారు. తదుపరి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి చిత్రపటాలకు పాలాభిషేకం చేసి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ముందస్తు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని SC సోదరులు, SC సెల్ రాష్ట్ర అధికార ప్రతినిధి తాతపూడి తెల్లయ్య, ఒంగోలు టీడీపీ పార్లమెంటు కార్యనిర్వహణ కార్యదర్శి వరగాని పౌల్, నియోజకవర్గ SC సెల్ అధ్యక్షులు రావినూతల పరిశుద్ధరావు, తాలూరు మండల SC నాయకులు సుబ్బారావు, ఏప్రిం రాజ్, కుర్చేడు మండల SC నాయకులు సువయ్య, దొనకొండ మండల SC నాయకులు చెన్నయ్య, పనీంద్ర, భూషణం, కాంతారావు, దర్శి మండల SC నాయకులు అనిల్, మార్క్, నెహేమియా, కౌన్సిలర్ దినకర్ మరియు నియోజకవర్గంలోని SC సోదరులు తదితరులు పాల్గొన్నారు.
వర్గీకరణ గురించి నారా చంద్రబాబు నాయుడు గారు మన గ్రామ అందరికి కూడా SC వర్గీకరణ ఈ తొంభై తొంభై ఏడు తొంభై ఏడులో మొదలయ్యి ఒక నిరంతరం కూడా ఒక ఉద్యమం మాదిరిగా ఎంతమందో ఈ వర్గీకరణ కోసం చచ్చిపోయి ఉన్నారు. అప్పుడు కూడా రాలేదు. తర్వాత ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చినాక ఈ వర్గీకరణని మరి మాకు ఎస్సీలందరినీ కూడా ఒకసాట చేర్చుకొని ఈ ఎస్సీకరణ చేయటం అనేది చాలా గొప్పతనము. ఎందుకంటే మేము మాలా మాదిగా రెండు కులాలు ఉన్నాయి. ఈ రెండు కులాలలో మేము ఎక్కువగా ఉండి కూడా ఏ ఫలాలు కూడా మాకు అందక చాలా ఇబ్బంది పడి ఉన్నాము. అందువల్ల మరి చంద్రబాబు గారిని మరి మందకృష్ణ మాదిగా ఆయన పోయి, అయ్యా మా కులం ఇక్కడ ఈ రకంగా వెనకబడి ఉంది, మీరు మాకు సహకరించమని చెప్పి అడిగాడు. వాళ్ళు కూడా సహకరించి మరి చంద్రబాబు గారు మరి ముఖ్యమంత్రి గారు నేను వస్తే మీకు వర్గీకరణని చేస్తానని చెప్పి చెప్పాడు. అదేవిధంగా వచ్చినప్పుడు మరి అక్కడ కూడా మోడీ గారు కానీ ఇటు పవన్ కళ్యాణ్ మరి కూటమి కూటమి అంతా కూడా కలిసి మాకు ఈ వర్గీకరణ చేయటంలో చాలా గొప్పతనంగా ఉంది కాబట్టి మేము ఆయనకి రుణపడి ఉన్నాము. ఎందుకంటే రేపు ముందు ముందు కూడా మా పిల్లల భవిష్యత్తు ఎంతో ఇదిగా ఉంటుంది. మాకు కూడా తొంభై పర్సెంట్ మాకు ఇవ్వటం అనేది మాకు గొప్పతనంగా ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారిని ఇటు లోకేష్ గారిని కూడా మేము వాళ్ళని మరవలేని ఇదిగా ఉన్నాము కాబట్టి మేమందరం కూడా వాళ్ళ కృతజ్ఞతగా ఉన్నాం. అందరూ నమస్కారాలు.
క్యాబినెట్ యొక్క ఆమోదం, అందులో భాగంగా ఈరోజు దర్శి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీ మాదిగ సోదరులందరూ కూడా కలిసి దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి గారైనటువంటి శ్రీమతి గొట్టిపాటి లక్ష్మీ మేడం గారు, అలాగే లలిత్ సాగర్ సార్ గారి యొక్క సూచనలతోటి ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయటం జరిగింది. ఈ ఎస్వి ఎస్సీ వర్గీకరణ క్యాబినెట్ ఏర్పాటు చేసి అందులో వర్గీకరణకు సంబంధించినటువంటి ఈ ఆమోద ముద్ర వేయించినటువంటి దళితుల యొక్క జీవితాల్లో వెలుగులు నింపినటువంటి ప్రీతమ ముఖ్యమంత్రి గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, IT శాఖ మాత్యులైనటువంటి నారా లోకేష్ గారికి ముందుగా మాదిగ ఆంధ్రప్రదేశ్ మాదిగల తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ రోజు అణగారినటువంటి వర్గాల కొరకు దళిత దేవుడైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దళితులు అన్ని రకాలుగా కూడా అభివృద్ధి చెందాలి అని, వెనకబడిపోయినటువంటి ఈ దళిత జాతి అభ్యున్నత కొరకు రాజ్యాంగంలో అనేక రకాలైనటువంటి విషయాలను ఆయన పొందుపరిచారు. అయినప్పటికీ కూడా అణగారినటువంటి వర్గాలు అణగారినటువంటి పరిస్థితుల్లోనే ఉన్నాయి. ఊరికెక్కడో దూరంగా జనస్రవంతిలో కలవలేనటువంటి ఆ పరిస్థితుల్లో మాదిగా అనేటువంటి చెప్పుకునేటువంటి అర్హత కూడా లేనటువంటి పరిస్థితుల్లో మాదిగలు ఎక్కడో ఊరికి దూరంగా వారి జీవన విధానాలు గడుపుతున్నటువంటి తరుణంలో ఎంఆర్పిఎస్ అనేటువంటి ఒక నినాదంతో మా యొక్క ఉద్యమకారుడైనటువంటి శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని ఏర్పాటు చేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి కులానికి కూడా చౌదరి గారు చౌదరి అని పెట్టుకుంటున్నారు పేరు వెనక, రెడ్డి గారు రెడ్డి అని పెట్టుకుంటున్నారు, వైశ్యులు గుప్తా అని పెట్టుకుంటున్నారు, ఇట్లా బ్రాహ్మిన్స్ శర్మ అని పెట్టుకుంటున్నారు. ఇట్లా ప్రతి ఒక్కరి పేరు వెనక వారి యొక్క కులాన్ని వ్యక్తపరిచేటువంటి ఆ యొక్క పేర్లు పెట్టుకుంటా ఉన్నారు. అయితే మాదిగలము అని చెప్పుకోన చెప్పుకోవటానికి కూడా భయపడి చెప్పుకోలేని స్థితిలో ఉన్నటువంటి ఆ మాదిగలకు ఎంఆర్పిఎస్ రూపంలో మా యొక్క ఉద్యమకారుడైనటువంటి మందకృష్ణ మాదిగ గారి రూపంలో మాకొక ఆ మాదిగ అనేటువంటి మా పేర్లు వెనక కూడా మాదిగ అని పెట్టుకునేటువంటి ఆ గౌరవం ఆ ఎంఆర్పిఎస్ ద్వారా మందకృష్ణ మాదిగ గారి ద్వారా చేసిన విధంగానే ఆ మాట మీద నిలబడి ఈరోజు మాదిగ మాదిగ ఉపకులాలకు ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ క్యాబినెట్ ఆమోదం అనేటువంటిది ఆ సంతోషించదగ్గ విషయం. ఈ రీతిగా మాదిగలు మాదిగ ఉపకులాల యొక్క జీవితాల్లో జీవన విధానాల్లో ఆ వెలుగు రేఖలు నింపినటువంటి విజనరీ విజనరీ నాయకుడైనటువంటి మా ప్రీతమ ముఖ్యమంత్రి గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్ర దర్శి నియోజకవర్గ మాదిగల తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాదిగలకు దళితులకు ఆరాధ్య దైవము అంబేద్కర్ గారు అంబేద్కర్ గారు అయితే మాదిగ ఉద్యమాన్ని పైకి తీసుకొని వచ్చినటువంటి మహానాయకుడు మా మందకృష్ణ మాదిగన్న గారు అయితే ఈ దీని అంతటినీ కూడా రిజర్వేషన్ అమలు చేస్తున్నటువంటి మాదిగల యొక్క జీవితాల్లో వెలుగురేఖలు నింపినటువంటి విజనరీ నాయకుడు ఆ చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా ఆ తెలియజేస్తూ, ఇంకా భవిష్యత్తులో ఉన్నతమైనటువంటి ఆ ఫలాలు మాదిగలు అనుభవిస్తున్నందుకొరకు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగలంతా కూడా మరి మాదిగలకు మేలు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ యొక్క అడుగుజాడల్లో నడుస్తామనేటువంటి విషయాన్ని మాదిగల పక్షాన ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి మా మాదిగ సోదరులకు, అట్లాగే ఈ యొక్క ప్రెస్ మీట్ సూచనలు సలహాలు ఇస్తూ ఉన్నటువంటి మా దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి గారైనటువంటి శ్రీమతి గొట్టిపాటి లక్ష్మీ మేడం గారికి, అలాగే లలిత్ సాగర్ సార్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. అందరికీ నమస్కారం.
పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఉమ్మడి ప్రకాశం జిల్లా ఈదుమూడిలో ఎంఆర్పిఎస్గా మాదిగ దండోరా పోరాట సమితి ఏర్పాటయ్యి, ఆ సమితి ఫస్ట్ నుంచి అక్క అక్కడి నుంచి తొంభై నాలుగు నుంచి ఈ సంవత్సరం వరకు అన్ని విధాలా నష్టపోయి, అన్ని విధాలా కష్టపడుతూ, ప్రాణత్యాగాలు, పరువు నష్టము, అన్ని విధాల మాదిగని చెప్పుకునే స్థాయి నుంచి మాదిగనే చెప్పుకునే పేరు పక్కన మాదిగ పెట్టుకునే ఆ స్థాయికి తీసుకొచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞత కలిగి ఉన్నామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఎస్సీలు అందరూ మాదిగలు మొత్తం ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి అండగా ఉంటామని తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాం.